హాయ్ అండి, ఈరోజు వీడియోలో శ్రావణ మాసంలో వరలక్ష్మి అమ్మవారి వ్రతాని కోసం ఒక మంచి యూస్ఫుల్ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఆన్లైన్లో వరలక్ష్మి అమ్మవారి idol అయితే తీసుకున్నాను. అది ఎలా ఉంది అనేది మీతో షేర్ చేస్తాను. పదండి, ఇప్పుడు అన్బాక్సింగ్ అయితే చేస్తాను. ఫుల్గా ప్యాకింగ్ అయితే చేసేస్తారు, చూస్తున్నారా? అసలు ఎక్కడా గ్యాప్ అనేది లేకుండా ప్యాకింగ్ అయితే చేసేస్తారు. ఇప్పుడు మీకు అన్బాక్సింగ్ చేసి అయితే చూపిస్తాను. చాలా ప్యాకింగ్ అయితే చేస్తారు. ఓపెన్ చేస్తుంటే అదేంటో చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ అండ్ చాలా సంతోషంగా ఉంటుంది. మీకు ఇప్పుడు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా అసలు చాలా ప్యాకింగ్ అయితే చేస్తారు. ఎలా ఉందో తెలియదు కానీ ఫుల్గా ప్యాకింగ్ అయితే చేసేస్తారు. అసలు కలర్ కాంబినేషన్ కానీ చాలా అంటే చాలా బాగుంది, చాలా క్యూట్గా చాలా బాగుంది. తీసుకోవాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. మనం వరలక్ష్మి అమ్మవారి వ్రతం రోజు ఈజీగా చాలా చక్కగా పెట్టడానికి చాలా బాగుంటుంది. అలాగే దీంతో పాటు అమ్మవారి ఫేస్ కూడా చూపించేస్తాను మీకు. వేరేగా ప్యాకింగ్ చేసి అయితే ఇచ్చేసారు, చూస్తున్నారా? ఈ విధంగా మనకి అమ్మవారి ఫేస్ కూడా ఇచ్చేసారు. ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చూస్తున్నారా? మీకు అమ్మవారి ఫేస్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. కానీ చాలా చిన్నగా అయితే అనిపిస్తుంది కదా మీకు. ఇది లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ వరకు చాలానే ఉన్నాయి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అమ్మవారి ఐడాల్స్ అయితే ఉన్నాయి. తీసుకోవాలి అనుకుంటే కనుక డెఫినెట్గా ట్రై చేయండి. ఎందుకంటే సైజ్కి తగ్గట్టు ప్రైస్ అయితే ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. చూస్తున్నారా? మనకి ఈ విధంగా అయితే అమ్మవారి ఫేస్ అయితే వస్తుందండి. మీకు ఇంకా మొత్తం ఇలాగే కావాలి, దీని మీద ఇంకా చాలా జ్యువెలరీస్ ఉండాలి అనుకుంటే దీని మీద ఇంకా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కానీ అది కూడా చాలా బాగుంటుంది. కానీ అదేవిధంగా సైజ్ కూడా కొంచెం పెద్దగా అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. డెఫినెట్గా తీసుకోవాలి అనుకుంటే కనుక ఒకసారి డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, కమ్యూనిటీ ట్యాబ్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. అదేవిధంగా ఇదైతే నేను అమెజాన్లో తీసుకున్నాను. మీకు ఫ్లిప్కార్ట్లో అదేవిధంగా మీషోలో కూడా అవైలబుల్గా ఉన్నాయి. చెక్ చేయాలి అనుకుంటే ఒకసారి చెక్ చేసేయండి. అలాగే మీకు డిస్క్రిప్షన్ కూడా అవి కూడా మీతో షేర్ చేశాను, ఒకసారి చెక్ చేసేయండి. చూస్తున్నారా? ఈ విధంగా అయితే మనకి అమ్మవారి idol అయితే వస్తుంది. అదేవిధంగా ఫేస్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. మీకు తీసి ఇది మొత్తం ఓపెన్ చేసి అయితే చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తాను.
వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి idol అయితే చెక్ చేస్తున్నాము, చూస్తున్నాము అనుకుంటే కనుక డెఫినెట్గా ఒకసారి చెక్ చేసేయండి. చూస్తున్నారా, ఈ విధంగా అయితే అమ్మవారి idol అయితే వస్తుంది. ఇక్కడ మనము ఇయర్ రింగ్స్ అయితే వేసుకోవచ్చు, అంటే జుమ్కాలు, అదేవిధంగా కమ్మలు అవన్నీ వేసుకోవచ్చు. ఇంకా చాలా చక్కగా మనము ఈ ఫేస్ అనేది అలంకరించవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా మీకు దగ్గర నుండి అయితే చూపిస్తాను idol అనేది ఈ విధంగా వస్తుంది. idol అనేది మనకి అచ్చం మనం శారీ అయితే కడితే ఎలా అయితే ఉంటుందో అదే విధంగా వచ్చింది కదండి. చూస్తున్నారా? అలాగే హస్తాలు అదేవిధంగా పాదాలు కూడా చాలా చక్కగా అయితే ఇచ్చేసారు. చూస్తున్నారా? మనకి చెప్పాను కదండి, దీంతో పాటు స్టోన్స్ కావాలి. ఇక్కడ మనకి హస్తాల దగ్గర పాదాల దగ్గర స్టోన్స్ కావాలి, ఇంకా ఎక్కువగా జ్యువెలరీస్ ఉండాలి అనుకుంటే డెఫినెట్గా ఒకసారి చెక్ చేసేయండి. మీకు ప్రైస్ కొంచెం ఎక్కువ తక్కువ ఉంటాయి కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. డెఫినెట్గా చెక్ చేసేయండి. చూస్తున్నారా? ఫైనల్గా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. మనకి ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే వస్తుంది లక్ష్మీ అమ్మవారు. చూస్తున్నారా ఎంత చక్కగా అయితే కనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా బాగా వచ్చింది. డెఫినెట్గా ఒకసారి చెక్ చేసేయండి, ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా డెఫినెట్గా నాతో షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాతో షేర్ చేయండి, డెఫినెట్గా రిప్లై అయితే ఇస్తాను. మీకు ఫైనల్గా ఐడాల్కి ఫేస్ ఈ విధంగా మనం సెట్ చేశాక ఏ విధంగా అయితే ఉంటుంది అనేది ఇక్కడ మీకు చూపిస్తాను. చూస్తున్నారా? ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంకా మనం జ్యువెలరీస్ అదేవిధంగా ఫ్లవర్స్ అనేది వేసుకుంటే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. చూస్తున్నారా, అమ్మవారు చాలా అంటే చాలా బాగా కనిపిస్తున్నారు. వీడియో అనేది నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది డెఫినెట్గా నాతో షేర్ చేయండి. Thank you for watching.